హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం చామంతి మొక్క గురించి తెలుసుకుందాం. ఇంగ్లీష్లో chrysanthemum అంటారు. రాబోయే సీజన్ చామంతి పూల సీజన్ కదా. రంగురంగుల చామంతి పూలంటే మనందరికీ ఎంతో ఇష్టం. చామంతి పువ్వులు సీజన్లో వందల్లో పువ్వులు పూయాలంటే మనం ఇప్పటి నుండే వాటిని పెంచడం మొదలు పెట్టాలి. వర్షాకాలంలో కొమ్మలు పెట్టడానికి అనుకూలమైన సమయం. హ్యూమిడిటీ, తేమ, మాయిశ్చర్ వాతావరణంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం కొమ్మలతో ఏ మొక్కనైనా పెంచాలి అనుకుంటే ఇదే సరైన సమయం. చామంతి కొమ్మలను సులువుగా ఎలా పెంచుకోవాలో చాలా ఈజీ మెథడ్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Winter సీజన్లో అందరూ ఎంతో ఇష్టంగా పెంచుకునే అందమైన పూల మొక్క చామంతి కదా. చామంతి పువ్వులు పూసిన తర్వాత నెల రోజుల పాటు వాడిపోకుండా అలానే ఉంటాయి. Long lasting flowers. చామంతి కొమ్మలు పెట్టే ముందు కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని మీ దగ్గర ఉన్న ఫంగిసైడ్ పౌడర్ని ఒక అర చెంచా వేయండి. నేను సాఫ్ ఫంగిసైడ్ వేస్తున్నాను, అర చెంచా. మీ దగ్గర ఏ ఫంగిసైడ్ ఉంటే అది వేయండి. తరువాత ఒక లీటర్ వాటర్ పోసి ఫంగిసైడ్ సొల్యూషన్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. మంచిగా ఫంగిసైడ్ పౌడర్ వాటర్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు చామంతి కొమ్మలు కట్ చేసి తీసుకుందాం. మీ దగ్గర ఉన్న లాస్ట్ ఇయర్ చామంతి మొక్కల నుండి కొన్ని కటింగ్స్ తీసుకోండి. నా దగ్గర నాలుగు రంగుల చామంతి మొక్కలు ఉన్నాయి లాస్ట్ ఇయర్వి. ఆకులు ఒక్కో రంగుకి ఒక్కోలా ఉంటాయి, మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇలా పెద్ద సైజు ఆకులు ఉన్నాయి కదా, కొంచెం రౌండ్గా ఉన్నాయి. ఇది ఎల్లో చామంతి. వీటి ఆకులు చూడండి, ఇవైతే కొంచెం డార్క్ గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఇందాక చామంతి ఆకులు ఈ ఆకులు పక్కన పెట్టి చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. ఇది కొంచెం ఆకులు షైనీగా ఉన్నాయి, ప్లస్ ఆకులు పొడవుగా ఉన్నాయి. ఈ వెరైటీ పింక్ కలర్. ఇంకొకటి ఇది కొంచెం చిన్న సైజు ఆకులు ఉన్నాయి, ఇది లైట్ పర్పుల్ కలర్. ఇలా ఒక్కో కలర్కి ఆకులు స్ట్రక్చర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వీటి నుండి కటింగ్స్ కట్ చేసి తీసుకుందాం. కొమ్మలు కత్తిరించి తీసుకునేటప్పుడు కనీసం పొడవు మూడు నాలుగు ఇంచుల పొడవు కొమ్మలను తీసుకోవాలి. అలాగే నోట్ పాయింట్స్ రెండు లేదా మూడు ఉండేలా తీసుకోవాలి. ఈ సైజులో నోట్ పాయింట్స్ అంటే బొణుపులు, ఇవి రెండు మూడు ఉండేలాగా ప్రతి కొమ్మను కట్ చేసి తీసుకోండి. బాగా హెల్దీగా ఉన్న కొమ్మలను మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు కొమ్మలకు ఉన్న అడుగున ఆకుల్ని కట్ చేసి తీసేయండి. నేను పన్నెండు కొమ్మల వరకు తీసుకున్నాను. అడుగున ఆకులన్నీ తీసేద్దాం. ఎలాంటి పెస్ట్ లేని మంచి కొమ్మలను తీసుకోండి.
కొమ్మలన్నింటికి అడుగున ఆకుల్ని తీసేశాను. వీటిని ఇందాక మనం తయారు చేసుకున్న ఫంగిసైడ్ ద్రావణంలో వేసి రెండు మూడు నిమిషాలు వదిలేయండి. ఇలా చేయడం వల్ల మనం పెట్టిన కొమ్మలు కుళ్ళిపోకుండా, ఎటువంటి ఫంగస్ రాకుండా ఉంటాయి. కటింగ్స్ బాగా ఎదుగుతాయి. ఇప్పుడు కొమ్మలు పెట్టడానికి పాటింగ్ మీడియా శాండ్ తీసుకోండి, రివర్ శాండ్. ఇల్లు కట్టడానికి ఉపయోగించే ఇసుక తీసుకోవాలి. ఈ టబ్లో కింద కన్నాలు పెట్టి ఇసుకను నింపుకున్నాను. ఇందులో డ్రైనేజ్ హోల్స్ కంపల్సరీ ఉండాలి. ఈ ఇసుకను ముందుగా తడి చేసుకుందాం, వాటరింగ్ చేద్దాం. రూటింగ్ హార్మోన్గా నేను అలోవెరా కలబందను వాడుతున్నాను. మీ దగ్గర హనీ ఉంటే వాడుకోవచ్చు, లేదా దాల్చిని పౌడర్ కూడా రూటింగ్ హార్మోన్గా వాడుకోవచ్చు. ఒకవేళ ఏదీ లేకపోయినా పర్వాలేదు. ఈ ఫంగిసైడ్లో ఉన్న కొమ్మలను బయటకు తీసి ఒక్కో కొమ్మకు అడుగు భాగంలో కలబంద గుజ్జు రాసి పక్కన పెట్టుకుందాం. కలబంద ఉపయోగం ఏంటంటే కొమ్మను పెట్టాక వేర్లు తొందరగా రావడానికి హెల్ప్ చేస్తుంది. పదిహేను ఇరవై రోజుల్లో కొమ్మలకు వేర్లు వచ్చేస్తాయన్నమాట. ఇప్పుడు ఇసుకలో ఏదైనా స్టిక్తో హోల్స్ చేసుకోండి, కొమ్మలు పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఒక్కో దాంట్లో ఒక్కో కొమ్మను గుచ్చి చుట్టూ ప్రెస్ చేయండి. ఒకటి లేదా రెండు నోట్ పాయింట్స్ ఇసుక లోపలకు ఖచ్చితంగా వెళ్ళాలి. అలా కొమ్మలన్నీ ప్లాంట్ చేయండి. వర్షాకాలం కాబట్టి చాలా తొందరగా వేర్లు వచ్చేస్తాయి. కొమ్మలతో మొక్కలను ప్రాపగేట్ చేయడానికి రెయినీ సీజన్, స్ప్రింగ్ సీజన్ ఈ రెండు సరైన సమయం. హ్యూమిడిటీ, తేమ వాతావరణంలో ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇలా సరైన సమయంలో కొమ్మలు పెడితే అస్సలు ఫెయిల్ అవ్వవు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి. కొమ్మలు పెట్టేశాను. ఇందాక మనం కటింగ్స్ ముంచిన ఫంగిసైడ్ సొల్యూషన్ ఉంది కదా, ఆ వాటర్ ఈ ఇసుకలో పోసేద్దాం. సాయంత్రం సమయంలో కొమ్మలు పెట్టండి. ఈ కటింగ్స్ని మీరు డైరెక్ట్ సన్లైట్లో పెట్టకూడదు. ఎక్కడైతే బ్రైట్ లైట్ వస్తుందో, నీడగా ఉండాలి కానీ బ్రైట్ లైట్ ఉండాలి, అలాంటి చోట ఈ కొమ్మలను పెట్టుకోవాలి. శాండ్ ఆరిపోతుంది, డ్రై అవుతుంది అని అనిపించినప్పుడు వాటరింగ్ చేయండి. మనం ఈ రెండు నెలల్లో జూలై ఆగస్టులో చామంతి కొమ్మలు పెట్టేసుకుంటే డిసెంబర్ జనవరి టైంకి మొక్కలు పెద్దగా గుబురుగా తయారవుతాయి. చామంతి మొక్కను గుబురుగా పెంచితే వింటర్ సీజన్లో మనకి ఒక్కో మొక్క వందల్లో పువ్వులు పూస్తుంది. చామంతి కొమ్మలకు వేర్లు వచ్చాక వేరే కుండీలోకి ఎలా రీపాటింగ్ చేసుకోవాలో, మొక్కను గుబురుగా ఎలా తయారు చేసుకోవాలో మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇవి చూడండి, ఈ చామంతి కొమ్మలు నేను ఇసుకలో పెట్టి ఇరవై రోజుల పైనే అయింది. వేర్లు కూడా డెవలప్ అయ్యి మంచిగా న్యూ గ్రోత్ కూడా స్టార్ట్ అయింది. ఒక కొమ్మను బయటకు తీసి మీకు చూపిస్తాను వేర్లు ఎలా వచ్చాయో. చూసారా వేర్లు ఎంత చక్కగా వచ్చాయో. ఇసుక అన్నింటికంటే బెస్ట్ మీడియా చామంతి కొమ్మలు పెట్టడానికి. మీరు కావాలంటే సాయిల్లో కూడా పెట్టుకోవచ్చు. లూజ్ పాటింగ్ మిక్స్ ఉండాలి. నలభై శాతం మట్టి, ఇరవై శాతం ఇసుక, ఇరవై శాతం కోకోపీట్, ఇరవై శాతం కంపోస్ట్ కలిపి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుని మీరు చామంతి కొమ్మలు పెట్టుకోవచ్చు.
చూడండి, ఈ కుండీలో మట్టిలో చామంతి కొమ్మలు గుచ్చాను. చాలా మంచిగా పెరుగుతున్నాయి, వేర్లు కూడా వచ్చేసాయి. చామంతి చాలా మొండి మొక్క, ఈజీగా ప్రాపగేట్ చేసేయచ్చు. మీరు కూడా వెంటనే ట్రై చేసి రిజల్ట్ కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఇంకా వేరే పద్ధతులు ఏమైనా తెలిస్తే అవి కూడా కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Sridevi gardening tips. Happy gardening, bye.